Hi friends, welcome to MS Beekeeping. నేను మీ సాయి. సో ఫ్రెండ్స్, మనం వెహికల్ తీసుకున్నాక 4 డేస్ అవుతుంది తీసుకుని. వాటికి తీసుకున్న 4 డేస్కే మన సైలెన్సర్ అనేది లూజ్ అయ్యి తిరిగింది ఫ్రెండ్స్. వాళ్ళు ఇంతకుముందే వెల్డింగ్ కొట్టించారు ఫ్రెండ్స్. ఇక్కడ ఊపిస్తుంది అనుకుంటున్నా. చూస్తున్నారు కదా, ఇది ఉంది. మళ్ళీ ఇటు కింద ఇక్కడ ఇంకోటి ఉంది ఫ్రెండ్స్. ఇది తీసుకున్న 4 డేస్కే ఇలా వెల్డింగ్ కొట్టించలేదు మనం కూడా. కాబట్టి ఇలా ఉంది ఫ్రెండ్స్ మా కష్టాలు అనేవి. తీసుకున్న వెంబడే వెహికల్స్ రిపేరింగ్ అన్న వస్తుంది. వాళ్ళు చెప్పలేదు ఇలా ఉందని మాకు, మేము కూడా అప్పుడు అంతా అబ్జర్వ్ చేయలేదు. కాబట్టి మీరు కూడా ఫ్రెండ్స్, ఏదైనా వెహికల్ తీసుకునే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించి అన్నీ చూసుకోవాలి ఫ్రెండ్స్. వెహికల్లా ఏముందో ఏమైందో అని చూసుకొని తీసుకోవాలి ఫ్రెండ్స్. మేము చూసినాం అన్నీ, కానీ ఇది ఒకటి మిస్టేక్ చేసినాం వల్ల ఇది పోయింది ఫ్రెండ్స్ ఆల్రెడీ. ఇది అవుపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇటు కిందికి వెళ్ళి ఇంకోటి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వెల్డింగ్ కొట్టింది కదా ఫ్రెండ్స్, ఇది కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైనా మీరైతే చూసుకొని వెహికల్ తీసుకోవాలి. Okay friends, thank you all. ఇలాగే మన MS Beekeepingని సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ రూపంలో ఫ్లవరింగ్ ఎక్కువ తెలియజేయండి ఫ్రెండ్స్.